అధికారంలోకి వచ్చింది మొదలు ఆఖరి నిమిషం వరకు కూడా గత వైకాపా ప్రభుత్వం విధ్వంసకర పాలన సాగించిందని, వైకాపా నియంత పాలన పట్ల విసుగు చెందిన ప్రజలు ఇంటికి సాగనంపారని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జిల్లా టీడీపీ అధ్యక్షులు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి అన్నారు. ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలను నెరవేరుస్తూ సంక్షేమ పాలన అందించడం జరుగుతుందన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ 2025లో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులు ఈ మూడు దిశలలో ముందుకు వెళ్లిందన్నారు. భవిష్యత్తులో కూడా అలాగే వెళ్తుందన్నారు. రాష్ట్రం దేవాలయం, ప్రజలే దేవులు, అభివృద్ధి లక్ష్యం, పారదర్శకతే పునాది అనే నినాదంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. 2024లో ప్రజలు ఇచ్చిన స్పష్టమైన తీర్పుతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఒకే ఏడాదిలో రాష్ట్రాన్ని మళ్లీ అభివృద్ధి పట్టాలెక్కించింది. సూపర్ 6 హామీల్లో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్, ఆడబిడ్డల కోసం ప్రత్యేక నిధులు వంటి పథకాలకు వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందన్నారు. తల్లికి వందనం ద్వారా 67.27 లక్షల మంది విద్యార్థులకు సాయంగా సుమారు 10,000 కోట్ల రూపాయలు చెల్లించడం, పెన్షన్లకు గత 18 నెలల్లో దాదాపు 50,000 కోట్లు ఖర్చు చేయడం వంటి అంశాలు ప్రజా సంక్షేమంపై ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి కార్యక్రమాలు, నేతన్నలకు భరోసా, ఆదరణ 3 వంటి పథకాల ద్వారా మహిళలు, కార్మికులు, సంప్రదాయ వృత్తిదారులకు ఆర్థిక బలాన్ని కల్పించడం జరిగిందని వివరించారు.
మీడియా వారికి నమస్కారం. 2025లో ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులు ఈ మూడు దిశల్లో ముందుకు వెళ్ళింది. భవిష్యత్తులో కూడా వెళ్ళబోతూ ఉంది. రాష్ట్రం దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, అభివృద్ధే లక్ష్యం, పారదర్శకతే పునాది అనే నినాదంతో మా కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళబోతూ ఉంది. 2024లో ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఈ ఏడాదిన్నరగా సాధించిన విజయాలు ఏ విధంగా ఉన్నాయన్నది అనేకమైన అంశాలు ఇప్పుడే మా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా సూపర్ 6 హామీలో భాగంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్, ఆడబిడ్డల కోసం ప్రత్యేక నిధులు వంటి పథకాల్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందన్న విషయం అందరూ కూడా గమనించాలి. కేవలం తల్లికి వందనం ద్వారానే 67,27,000 మంది విద్యార్థులు సుమారు 10,000 కోట్ల సాయం, అంటే అది చెల్లించడం, రూపాయలు చెల్లించడం జరిగింది. పెన్షన్లు కూడా గత 18 నెలల్లో దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అన్నది ఇది చిన్న విషయం కాదు. ఈ యొక్క ప్రజా సంక్షేమం పట్ల ఈ కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధత ఏంటన్నది కూడా ప్రజలు గమనించాలి. అన్నిటికి మించి ప్రజలు గమనించాల్సింది ఒకటి ఉంది. గత 5 సంవత్సరాలు కొత్త పెన్షన్ ఇవ్వకపోగా అర్హత కలిగిన వాళ్ళు కూడా పెన్షన్స్ అనర్హులు చేసిన విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన విషయాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్యలో పెన్షన్స్ ఎవరైతే అనర్హత పొంది ఉన్నారో వాళ్ళల్లో అర్హత కలిగిన వారు ఎవరన్నది ఇప్పుడు వెరిఫికేషన్ మొదలుపెట్టాం. వెరిఫికేషన్ నడుస్తూ ఉంది. అందులో అర్హత కలిగిన వారిని జనవరి మొదటి వారంలోని గుర్తించి వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే కొత్త పెన్షన్స్, ఈ కూటమి ప్రభుత్వంలో కొత్త పెన్షన్స్ కూడా ఇస్తూ ఉన్నాం. పెన్షన్ పొందుతున్న ఇంటి పెద్ద మరణిస్తే తక్షణమే ఆ ఇంట్లో భార్యకి పెన్షన్ 15 రోజులు ఇచ్చే కార్యక్రమం కూడా మేము తీసుకున్నాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి కార్యక్రమాలు, నేతన్నలకి భరోసా, ఆదరణ వంటి పథకాల ద్వారా మహిళలకి, కార్మికులకు, సాంప్రదాయ వృత్తిదారులందరికీ కూడా ఆర్థిక బలాన్ని కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేసిందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత 5 సంవత్సరాలు కొత్త రైస్ కార్డు అన్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చిన పాపానికి పోలే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో అర్హత కలిగిన వాళ్ళకి రైస్ కార్డ్స్ ఇచ్చామన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క రహదారుల మరమ్మతులకి సుమారు 1000 కోట్లు, కొత్త రహదారుల నిర్మాణానికి సుమారు 3000 కోట్లు ఖర్చు చేసి కనెక్టివిటీని కూటమి ప్రభుత్వం మెరుగుపరిచిందన్న విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి, ఆ మెగా డిఎస్సి సుమారు 15,941 పోస్టులు వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం చేసిన కృషి అంతా ఇంత కాదు. దాన్ని చెడగొట్టడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన కృషి కూడా అంతా ఇంత కాదు. అనేకమైన కేసులు వేశారు. అన్నిటిని కూడా అధిగమించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సి తీయాలి, ఎన్నికల ముందు యువగళంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని గౌరవ IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఒక మహా సంకల్పంగా తీసుకొని ఈ రోజున అది పూర్తి చేసుకొని ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వడం, పోస్టింగ్స్ కూడా ఇచ్చారన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలు ఏం చేశారండి వైసీపీ వాళ్ళు? మెగా డిఎస్సి అని పేరుతోటి దగా చేశారు. ఈరోజు కానిస్టేబుల్స్ కూడా మొన్ననే చూశారు, 5,757 మందికి నియామక పత్రాలు ఇస్తూ పూర్తి చేసుకొని నియామక పత్రాలు ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటే హోమ్ మినిస్టర్ గారు, సార్ మీరు స్టైఫండ్ పెంచుతారని అన్నారు, ప్రస్తుతం 4,500 వస్తుందని అంటే ఒక్క మాట అడగడంతో 4,500 ఒక్కసారిగా 12,500 పెంచిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఓ పక్కన పరిశ్రమలు ప్రోత్సహిస్తూ ఉన్నాం, తద్వారా ఉద్యోగ కల్పనకి కృషి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. విశాఖపట్నంలోని IT hub, Google artificial intelligence data centre, international subsea gateway project, ఇలాంటి అనేకమైన పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో ఈ రాష్ట్రంలో కృషి చేస్తూ ఉన్నారు. ఓ పక్కన ఇవన్నీ కృషి చేస్తూ అమరావతిని ఏదైతే మన రాజధానిని నిర్మాణం చేసుకుంటూ మన గౌరవాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తూ ఈ రాష్ట్రంలో యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, వారి చేతిలో ల్యాప్టాప్స్ ఉండాలి, గౌరవపదంగా జీవించాలని మేము ఆలోచిస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే యువత చేతుల్లో కత్తులు ఉండాలి, నేరస్తులుగా తయారవ్వాలన్నది వైసీపీ వారి ఆలోచన. మేమేమో చేతుల్లో ల్యాప్టాప్లు ఉండాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, కుటుంబం గర్వపడే విధంగా యువత ఉండాలని మేము ఆలోచిస్తూ ఉంటే వాళ్ళు కత్తులు పెట్టి రప్ప రప్ప అని వైసీపీ వాళ్ళు ఒక ఆలోచన విధానం ఆ విధంగా ఉంది. కాకపోతే డేటా డ్రివెన్ డెసిషన్ మేకింగ్ కానివ్వండి, లేకపోతే రియల్ టైం గవర్నెన్స్ కానివ్వండి, ఏది తీసుకున్నా ఈ రాష్ట్రాన్ని అనేకమైన అంశాల్లో ముందుకు తీసుకెళ్తూ గత 5 సంవత్సరాలు ఏదైతే విధ్వంసపు పాలన చూస్తున్నామో ఆ విధ్వంసపు పాలన నుంచి ప్రజలు కోరుకునే విధంగా ఇటుగా ఇటుగా పేర్చుకుంటూ ఒక బలమైన వ్యవస్థగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. 2025లోని అనేకమైన ఛాలెంజెస్ వచ్చున్నాయి. ఛాలెంజెస్ అన్నింటిని అధిగమిస్తూ మంచి వృద్ధి రేటు సాధిస్తూ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ఇవ్వని హామీలు కూడా అమలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రం వైపే భారతదేశంలో పెట్టుబడులన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. మనకి వస్తున్న పెట్టుబడుల్ని చూసి పక్క రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష పార్టీలు కొట్టుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఈ రాష్ట్రంలోని అన్ని పెట్టుబడులు వెళ్ళిపోతూ ఉన్నాయి, ఏం మ్యాజిక్ చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మాట్లాడుకునే పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితులు ఉన్న ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీగా భావిస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ విధమైన సహకారం అందించలేకపోయినా, సహకరించకుండా రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడులు పెట్టే వాళ్ళని ఇబ్బంది పెడుతూ భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దురదృష్టకరం అలాంటి రాజకీయ పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం. వారు ఎన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా, ఎన్ని ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు పెట్టినా కూటమి ప్రభుత్వం అన్నింటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. తప్పకుండా ప్రజలు మా పక్షాన ఉన్నారు. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తారన్న విశ్వాసం వాళ్ళల్లో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో అమలు చేస్తూ ఇచ్చిన ప్రతి హామీని కూడా ఆచరణలోకి తీసుకొస్తామని కూడా తెలియచేస్తూ.
ముందుగా మన మీడియా సోదరులందరికీ 2026 సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, గడిచిన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమేం చేసింది అని ఒక్కసారి ఈ సంవత్సరం ముగించే ముందు ఒకసారి ఆలోచించుకుంటే, గడిచిన ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ప్రజలు ఏమేమి ఇక్కట్లు పడ్డారు, మనం ఏమేమి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాము, కూటమి వచ్చిన తర్వాత మనం చేసిన పనులు ఇప్పటి వరకు దాంట్లో ఏమేమి నెరవేర్చాం అని చెప్పి ఒకసారి తలుచుకుంటే, ముందుగా తల్లికి వందనం కింద అంటే సూపర్ 6లో మొదటి ప్రామిస్ ఏదైతే చేసామో, హామీ ఇచ్చామో, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా 15,000 చొప్పున వారికి ఇస్తామన్నాం. లోకేష్ గారి నేతృత్వంలో ఆ పథకాన్ని అద్భుతంగా అమలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఏవైతే గ్రీవెన్సెస్ వచ్చినాయో వాటన్నిటినీ కూడా స్పెషల్ ప్రతి చోట కూడా ఒక స్పెషల్ డెస్క్ ఏర్పాటు చేసి ఆ గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా, ఉదాహరణకి ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ల్యాండ్ ఎక్కువ ఉందనో, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారనో కొంతమందిని తొలగించడం జరిగింది. అటువంటి గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా అధిగమించి వారికి కూడా మళ్ళీ ఆ పథకాలను అమలు చేయడం జరిగింది. సో తల్లికి వందనంలో దాదాపు 10,090 కోట్లు ప్రభుత్వం ఈ రోజున ఖర్చు పెట్టింది. అదేవిధంగా మొన్న స్వతంత్ర దినోత్సవం నాడు ఆగస్టు 15న దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు స్త్రీలకి స్వతంత్రంగా తిరిగే విధంగా స్త్రీ శక్తి అయితే అమలు చేశాం. ఉచిత బస్సు, అందులో దాదాపు 1,144 కోట్లు ప్రభుత్వం ఆ స్కీమ్కి కేటాయించడం జరిగింది. 3,25,00,000 ప్రయాణాలు స్త్రీలు ఉచితంగా ఈ సంవత్సరం ఆగస్టు 15 నుంచి ఈ వేళ వరకు వారు పయనించడం జరిగింది. సో అనేక పథకాలు సూపర్ 6 సూపర్ హిట్ అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలు. స్త్రీలకి మాత్రమే కాదు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది కూటమి ప్రభుత్వం. ఇక రైతు సోదరుల విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ ఈ స్కీమ్ కింద మనం 20,000 ప్రతి కుటుంబానికి, రైతు కుటుంబానికి ఇస్తామన్నాం. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 2 విడతలుగా ఇప్పటికే 14,000 రూపాయలు రైతులకి జమ చేయడం జరిగింది. ఈ స్కీమ్లో 64 లక్షల రైతులకు లబ్ధి జరిగింది. 6,310 కోట్లు రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతు సోదరులకు అన్నదాత సుఖీభవ. ఇక దీపం పథకం, దీపం 2.0 కింద ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇస్తామన్నాం. అందులో భాగంగా దీపం 2 కింద 2,684 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ దీపం 2.0 కింద ఖర్చు పెట్టడం జరిగింది. దాదాపు 2 కోట్ల సిలిండర్లు, అంటే ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఇప్పటి వరకు 2 కోట్ల సిలిండర్లు ఈ సంవత్సరంలో ఇచ్చాం. అది మన కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉన్నటువంటి కమిట్మెంట్. అతి పెద్దది మన పెన్షన్ స్కీమ్ ఎన్టీఆర్ భరోసా. ఏవైతే 4,000, 6,000, 15,000 కూడా మన ప్రజలకి పెన్షన్లు ఇస్తున్నామో, టెన్షన్గా 1వ తారీఖున ఇంటికి వద్ద వెళ్ళి ఏవైతే పెన్షన్లు ఇస్తున్నామో అది కూడా దాదాపు ఈ సంవత్సరంలో ప్రభుత్వం ఖర్చు పెట్టింది 50,000 కోట్లు.
దేశంలోనే ఎక్కడా లేని విధంగా అత్యుత్తమైనటువంటి పథకం ఈ పెన్షన్ స్కీమ్, ఎన్టీఆర్ భరోసా పథకం. ఎక్కడ మన దేశంలో ఇంత అమౌంట్లు ఎవరు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి ఒక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. సో ఇటువంటి చాలా అంటే మనం ఈ సూపర్ సిక్స్లో లేని పథకాలు అనేకమైన పథకాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ ఈ సంక్షేమం అంతా ఒకవైపు అయితే, మరోవైపు బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో గడిచిన ప్రభుత్వంలో పూర్తిగా దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. రాష్ట్రంలో ఒక పని మనం ఫండ్స్ అలొకేట్ చేసి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్, ఫినాన్షియల్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత కూడా కాంట్రాక్టర్లు ఆ పని చేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. పేమెంట్స్ ఎవరు అని చెప్పేసి ప్రభుత్వం పైన పూర్తి నమ్మకంతో వారికి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు ఆ పరిస్థితులు మార్చే విధంగా, అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని మళ్ళీ నడిపించే విధంగా లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఏ విధంగా పనిచేస్తున్నారో మీ అందరికీ తెలుసు. వారే కాదు, జిల్లా స్థాయిలో, ఒక అసెంబ్లీ స్థాయిలో, ఆఖరికి మన గ్రామ స్థాయిలో కూడా కూటమి నాయకులు ఏ విధంగా కృషి చేస్తారో మీ అందరికీ కూడా తెలుసు. ఇందులో భాగంగా మొన్న సిఐఐ సమ్మిట్ ఒకటి పెట్టారు కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలు మనకి ఎంఓయూలు అయితే జరిగాయి. అంతేకాదు, ఈ పెట్టుబడులు కనుక మనకు వస్తే పూర్తిగా ఇది గ్రౌండ్ అయితే ప్రతి ప్రాజెక్టు కూడా 16 లక్షల ఉద్యోగాలు మనకు కల్పించగలుగుతాం. అంటే మనం ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చామో 20 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో క్రియేట్ చేసి చూపిస్తామని చెప్పేసి లోకేష్ గారు ప్రతిజ్ఞ చేశారు. ఈ ఏదైతే క్యాబినెట్ సబ్ కమిటీ ఉందో ఈ ఉద్యోగాలు ఇప్పించే ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో ఏదైతే మన క్యాబినెట్ సబ్ కమిటీ ఉందో దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి లోకేష్ గారు ఈ ఉద్యోగాలు ఇక్కడ రావాలని చెప్పేసి ఏ విధంగా తపన పడుతున్నారో మీరంతా కూడా ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాను. సో వచ్చిన మొదటి సంవత్సరంలోనే మన ప్రభుత్వం యొక్క కృషితో ఒక్క సమిట్లోనే దాదాపు 16 లక్షల ఉద్యోగాలు మనం అవకాశాలు కల్పించగలుగుతున్నాం అంటే ఏ విధంగా కృషి చేస్తున్నారు మీరు అందరూ కూడా ఒక్కసారి గమనించవలసిందిగా కోరుతున్నా. అలాగే మెగా డిఎస్సి కానివ్వండి, పోలీస్ మన రిక్రూట్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఇక్కడ మన రాష్ట్రంలో చాలా కీలకమైన అంశం ఎంప్లాయ్మెంట్ జనరేషన్. అంటే యువత చదువుకున్న తర్వాత వారు ఏం చేయాలి, వారికి ఉద్యోగం లేకుండా ఎట్లా గడవాలని చెప్పేసి వారంతా కూడా బాధపడుతున్న సమయంలో మన ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయాల వల్ల ఈరోజు ఆ 20 లక్షల ఉద్యోగాలు కూడా బహుశా రెండో సంవత్సరంలో మనం పూర్తి చేయగలుగుతాం. అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ వచ్చిన ఎంఓయూస్ అన్నీ అక్కడితో ఆగిపోకుండా ప్రతి స్టెప్లో కూడా, అంటే ల్యాండ్ అలొకేషన్లో కానివ్వండి, ఆ తర్వాత వారికి ఇచ్చేటువంటి ఎస్క్రో అకౌంట్లో నిధులు ఏవైతే పెడతారో కానీ అనేక కొత్త కొత్త పాలసీలు తీసుకొచ్చి వారన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఎంఓయూ సైన్ చేశారో అవి గ్రౌండ్ అయ్యే విధంగా, ఎంప్లాయ్మెంట్ మన పూర్తి స్థాయిలో మనకు వచ్చే విధంగా ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తున్నారని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం.